అందరికీ నమస్కారం అండి. Bharat Siri యూట్యూబ్ ఛానల్కు మీకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను మీ వెంకట్ని. ప్రేక్షకులారా, మన తమ్ముడైనటువంటి శాంతు అనే అబ్బాయి ఈ వీడియో నాకు పంపిస్తున్నాడు. సో ఈ పాస్టర్ ఏదో వాగుతున్నాడు, మళ్ళీ వానికి కౌంటర్గా మనం పెట్టాల్సిన వార్తలు పెడదామా? చలో, ఈ బ్రిటిష్ వాళ్ళకి పుట్టిన సంతానం అయినటువంటి పాస్టర్లు ఎలా వీళ్ళ మెంటాలిటీ ఉంటుందని మీకు అందరికి తెలిసిందే. కానీ మా తమ్ముడు శాంతు కుమార్కి ఇంకా తెలియట్లేదు. సో ఈ శాంతు కుమార్ కోసం ఈ వీడియో. సో చలో వీడియోలోకి వెళదాం, వాడు ఏం వాగుతున్నాడో చూసుకేసి దానికి మనం కౌంటర్ ఇద్దాం, ఓకేనా? చలో.
ఈరోజు బైబిల్ అనగానే బైబిల్ ఒక బూతు పుస్తకం అంటున్నాడు పనికి మాలినోడు.
ఒరే పాస్టరు వెధవా, పనికి మాలినోడు కాదురా, పనికొచ్చేవాడు. బైబిల్ నిజంగా బూతు పుస్తకం కదరా. ఇప్పుడు బూతు పుస్తకం కాదనుకొచ్చి మాతో డిబేట్ చేసి నిరూపించడం వల్ల బైబిల్లో బూతులు లేవని. కుక్కలాగా అరుస్తావు ఎందుకురా మైక్లో? దమ్ముంటే మా నంబర్కి కాల్ చేయాలి, మాతో డిస్కస్ చేయాలి, ఆన్లైన్ డిబేట్ చేద్దాము రా. మళ్ళీ దమ్ముంటే ఫోన్ చేసి నువ్వు బైబిల్లో బూతు పుస్తకం కాదని నిరూపించు. బూతు పుస్తకాన్ని మేము నిరూపిస్తాం. ముందేం చెప్తావు చెప్పురా.
ఆడికి బైబిల్ విలువ తెలియదు ఆడికి. పచ్చకల్లోడికి లోకమంతా పచ్చగా ఉండిద్దంటే బూతులతో నిండి నీ బుర్రకి ఎంత పవిత్ర గ్రంథం చదివినా బూతుగానే కనపడితే మనం ఏం చేయలేం కదా.
ఒరే పాస్టర్గా, బూతు పుస్తకం మంచి ఎంత పవిత్ర గ్రంథమైనా బూతు నిండిన మైండ్కి బూతుగానే కనిపిస్తుందా? అంటే బైబిల్లో బూతులు లేవురా? మీ యెహోవా దేవుడు అంటే మీ యేసుగాడు, యెహోవా, పరిశుద్ధాత్మ ఒకటే అని చెప్తారు కదా, త్రియేక దేవుడు అని చెప్తారు కదా. సో ఇప్పుడు యెహోవా గాని పేరు తీసుకుంటారా? నేను యేసు గాని పేరు తీసుకుంటాను. మీ యేసుగాడు చేసిన దారుణాలు ఎన్ని రా బైబిల్లో చెప్పురా. బూతులు లేవా? బూతులు మీ బైబిల్ దేవుడే యేసునే చెప్పించాడు కదరా. ఎక్కడ? ఆదికాండంలో ఉంది కదరా, 19వ అధ్యాయము 9, 10 వచనాలు. వదినతో వెళ్ళి, వదిన అన్న చచ్చిపోతుంటే వదినతో పోయి సెక్స్ చేసుకేసి పిల్లల్ని పుట్టించడానికేసి మీ యేసుగాడు చెప్తాడు ఓనానికి. మళ్ళీ వాడు సెక్స్ చేస్తా చేస్తా, ఏ ఈయనకి మా వదినకి పిల్లలు పుడితే ఈ పిల్లలు నా అన్న వంశస్థులు అవుతారు కానీ నా వంశస్థులు కారనికేసి వాడు సెక్స్ చేస్తా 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 సెక్స్ చేసిన తర్వాత ఎప్పుడు వీర్యం లీక్ అవుతుందో అప్పుడు బయటికి తీసుకేసి నేల మీద వదిలేస్తాడు వీర్యాన్ని. అప్పుడు ఏం చేస్తాడు మీ యేసుగాడు?
వాడు సెక్స్ చేసి చూసుకుంటూ కూర్చుంటాడు వాడు. అవునా కాదరా? చూసుకుంటూ కూర్చుని వాడు వీర్యం బయట వేసిన తర్వాత వచ్చిందే, ఏరా నేను మీ వదిన పూకులో వీర్యం వేసుకేసి పిల్లలు పుట్టించాడంటే వీర్యాన్ని బయట వేస్తాడు అనేసి వాడిని చంపేస్తాడు మీ యేసుగాడు. మరి ఇది బూతు కాదేంట్రా? ఇది బూతు కాదేంట్రా? మరి చెప్పరా నువ్వు, ఇది బూతు కాదని చెప్పరా? వదినతో సెక్స్ చేసి పిల్లలు పుట్టి అని చెప్పడం బూతు కాదా? చెప్పరా, ముందే చెప్తావు చెప్పు.
బైబిల్ ఎంత గొప్పదంటే, ఈ రోజు ఒక ఉద్యోగస్తుడు రిటైర్డ్ అవుతున్నాడు అని అంటే అది నీకు బైబిల్ పెట్టిన భిక్ష.
ఒరే బ్రిటిష్ సంతానమా, బ్రిటిష్ పుత్రుడా, బైబిల్లో ఎక్కడ చూపించరా? 60 ఏళ్ల తర్వాత రిటైర్మెంట్ కావాలి మనిషి అనేసి బైబిల్లో ఎక్కడ నుంచి చూపించరా? నువ్వు ఒక అబ్బ మడ్డకి పుట్టింటే, నువ్వు ఒక్క అబ్బకే పుట్టింటే బైబిల్లో 60 ఏళ్ళు అయిన తర్వాత ఏ వ్యక్తి అయినా పని చేసేవాడు రిటైర్మెంట్ కావాలి అనేసి బైబిల్లో ఎక్కడ నుంచి చూపించరా? ఉందా నీకు దమ్ము? చూపిస్తావా బైబిల్లో? చూపించరా, సరే.
బైబిల్ చెప్పింది, రే ముసలోళ్ళు రా, వాళ్ళ చేత పని చేయించుకోద్దురా, ఒక వయసు దాటిన తర్వాత వాళ్ళ చేత పని మాన్పించండి రా, వాళ్ళని కాస్త విశ్రాంతి తీసుకొని రా అని ఈ శిష్టాన్ని ప్రవేశపెట్టిన ఒకే ఒక గ్రంథ రాజం బైబిల్ గ్రంథం.
ఏంట్రా పాస్టర్, వాళ్ళు ముసలోళ్ళు రా, వాళ్ళు వృద్ధులు రా, వాళ్ళకి ఆరాం ఏంట్రా, రెస్ట్ ఇవ్వంటారా అని చెప్పినప్పుడు మీ బైబిల్ గ్రంథమా ఎక్కడుందిరా చెప్పురా? ఏ వాక్యంలో ఉంది, ఏ అధ్యాయం ఉంది చెప్పురా? నీవు ఒక్క అబ్బా పుట్టింటే చూపించు నాకు. పైగా విశ్రాంతి ఇవ్వండిరా అంటే నువ్వు అంటున్నావా? మీ దేవుడు చెప్పాడు, బైబిల్ చెప్పాడా? ఎక్కడ చెప్పాడురా? విశ్రాంతి దినము ఒక ముసలబ్బాయి, ముసలతని వంట వండుకోవడానికి కట్టెలు ఏరుకుని, కట్టె పుల్లలు ఏరుకోవడానికి అడవిలో పోతుంటే విశ్రాంతి దినం విశ్రాంతి చేయాలనికేసి మనం కట్టెలు ఏరుకుని చంపేశాడు రా మీ యేసుగాడు. ఎక్కడ ఇచ్చాడు విశ్రాంతి వాడు? విశ్రాంతి దినము పుల్లలు ఏరుకున్న వాడిని చంపేశాడు వాడు. అంత క్రూరుడు వాడు. వాడు ఎట్లా
మీకు తెలుసో తెలియదు, ఈ రోజు మనం తెలియకో తెలుసో పరోక్షంగానో ప్రత్యక్షంగానో బైబిల్ మీదనే పడి బతుకుతున్నాం మనందరం. మనకు వస్తున్న చట్టాలు, ఈ రోజు మనం బ్రతుకుతున్న రాజ్యాంగాలు, ఈ రోజు మనం అనుభవిస్తున్న మేలులు, మనం అనుభవిస్తున్న పథకాలు అన్నీ కూడా అటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి మీరు చరిత్రలోకి వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్ళి సింక్ అవుతాయో తెలుసా మీకు? మీ దగ్గర ఉన్న దివ్య గ్రంథ రాజం దగ్గరికి వెళ్ళి ఆగిపోతాయండి అవన్నీ. అవన్నీ ఇక్కడి నుంచి ఉద్భవించిన పథకాలే. ఒక విద్యా హక్కు అంటారా, ఒక ఆస్తి హక్కు అంటారా, ఒక వృద్ధాప్య పెన్షన్ అంటారా, ఇలా మీరు ఏదైనా తీసుకోండి.
ఒరే వెధవ పాస్టర్, రాజ్యాంగం మీ బైబిల్ నుంచి వచ్చిందా? పిచ్చి నా సన్నాసి, మా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసింది రాజ్యాంగం రా. మా బాబాసాహెబ్ అంబేద్కరే రాజ్యాంగంలో క్లియర్గా రాసినాడు రా. క్రిస్టియన్, ఇస్లాం, ముస్లిం ఇది పరదేశ మతాలు, మా దేశం సంబంధించింది కాదు.
ఇవి వేరే దేశ మతాలు. ఈ మతాల్లోకి హిందువులు ఎవరైనా వెళ్ళిపోతే ఎస్సీ ఎస్టీలు వాళ్ళు రిజర్వేషన్ పోతుంది. వాళ్ళు ఎస్సీ నుండి బీసీ సర్టిఫికేట్ తీసుకోవాలనేసి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు రా. ఈ పరదేశ మతాలని మా దేశానికి బైబిల్కి ఏం సంబంధం రా? వెధవన్నారా వెధవ. ప్రేక్షకులారా, వీడు మా శాంతు తమ్ముడు ఇంకొక వీడియో పంపించాడు. పిడి సుందర్రావు తాత, తాత గురించి తెలుసు కదా. సో ఆ తాత గురించి కూడా కొన్ని మాట్లాడదాము. ఒక వీడియో చూసుకేసి దాని గురించి కొన్ని వీడియో చెప్తాం, మాటలు చెప్తాం, ఓకేనా? చలో చూద్దాం వీడియో. తాత ఏమంటున్నాడు? రా తాత, పిడి సుందరరావు తాత, దా తాత దా.
బైబిల్ దగ్గరకు వచ్చే ముందు ముందు నా దగ్గరికి వచ్చి నేర్చుకో. బైబిల్లో ఏముందో నేను చెప్తాను నీకు.
నీ దగ్గరికి రావాలన్నా తాత? బైబిల్ నేర్పుతావు తాత నువ్వు? బైబిల్ వచ్చా తాత నీకు? పిడి సుందర్రావు, నీకు బైబిల్ తెలుసా? నీకు బైబిల్ వచ్చా? ఓహో, బైబిల్ యూనివర్సిటీ కాలేజ్ పెట్టావు కదా. సరే మళ్ళా తాత పిడి సుందర్రావు, మరి నీకు బైబిల్ గురించి తెలుసు కదా, ప్రపంచానికి చెప్పు మళ్ళా. ఆదికాండం నుంచి మొదలుపెట్టు. ఆదికాండం మొదటి అధ్యాయం నుంచి మొదలుపెట్టు, చెప్పు బైబిల్ గురించి. మళ్ళీ నీ ఫోన్ నెంబర్ పెట్టు, గుండెల దమ్ముంటే నీ ఫోన్ నెంబర్ పెట్టుకేసి, ఇదిగో బైబిల్ ఆదికాండం నుండి చదివి బైబిల్ గురించి నేను చెప్తున్నాను వినండి, పరిశుద్ధ గ్రంథం అని చెప్పేసి స్టార్ట్ చెయ్యి. ఎవరికి ఏదైనా డౌట్ ఉంటే క్వశ్చన్ అడగచ్చు అనేసి సవాల్ విసురు. నీ దమ్ము ఉంటే అంటే నువ్వు ఆదికాండం నుండి బైబిల్ చదువు, ఒక వీడియో చెయ్యి, ఆ వీడియోలో క్వశ్చన్ అడుగు, ఆ వీడియోకి మీకు ఫోన్ చేసి క్వశ్చన్ అడుగుతాము, ఆన్సర్ చెప్పు. బైబిల్ నీకు తెలుసు, మాకు తెలుసు, ప్రపంచానికి తెలుస్తుంది, అవునా కదా? చెప్పు తాత, ముందేం చెప్తావు చెప్పు.
దొంగ వెధవల దగ్గరికి వెళ్ళావంటే ఆడికేం తెలుసు బైబిల్? హైదరాబాద్లో ఉన్నవాడు ఎవరిదైతే పెద్ద చర్చ్ ఉందో వాడే గొప్పవాడు అనుకుంటున్నావు. బైబిల్ తెలియని మూర్ఖులు రా వీళ్ళంతా.
సారీ తాత, సారీ తాత, పిడి సుందర తాత, సారీ. మీరు మాకంటూ అని అనుకున్నాను. హైదరాబాద్లో పెద్ద చర్చిలు కట్టిన పాస్టర్ల గురించి అంటున్నారా? నిజంగా నిజమే, పాస్టర్లకు బైబిల్ తెలియదులే. హైదరాబాద్లో పెద్ద పాస్టర్ అయినా పెద్ద చర్చ్ ఉండకపోయినా వాళ్ళకి బైబిల్ తెలియదు, నిజంగా నీవు చెప్పిన మాట. కానీ నీవు మాకంటావు అనుకున్నాను. సారీ తాత. ఆహా, మీ పాస్టర్ల గురించి చెప్తున్నావా? సరే సరే, మీరు చెప్పింది కరెక్టేలే. మీ పెద్ద పెద్ద చర్చిలు ఉన్న హైదరాబాద్లో పాస్టర్లకి ఎవరికి బైబిల్ తెలీదు. కరెక్ట్ చెప్పావు తాత. చెప్పు తాత, ముందేం చెప్తావు చెప్పు.
బైబిల్లో ఏముందో చెప్పాలంటే ఆనిన నేల మీద పిడి సుందర్రావు ఒక్కడే.
అరే పిడి సుందరరావు తాత, ఆరిన నేల మీద, ఎండిన నేల మీద, నీళ్ళ నేల మీద ఎందుకు నా తాత? నేను చెప్పాను కదా ఇప్పుడు ఈ వీడియో ద్వారా, నీవు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది కదా ఇది, ఆ ఛానల్లో ఉన్న ఆదికాండం నుండి బైబిల్ గురించి చెప్పు ప్రజలకి. మీకు ఎవరికి దమ్మున్నా నన్ను క్వశ్చన్ అడగండి. ఈ ఆదికాండంలో నేను చెప్పిన మాటల్లో మీకు ఏ డౌట్ ఉన్నా క్వశ్చన్ అడగడానికి వస్తే సవాల్ విసురు. నీ నెంబర్ పెట్టే, మేము ఫోన్ చేస్తాము, అడుగుతాము, దానికి సమాధానం చెప్పు. నువ్వు కరెక్ట్ సమాధానం చెప్పావనుకో, నీకు బైబిల్ తెలుసని నేను ఒప్పుకుంటాను.
ఒకవేళ నీ సమాధానం చెప్పలేదంటే, అంటే బైబిల్ నీకే తెలియదని అర్థం. అర్థం ఓకేనా? చలో ముందు చెప్పు, చెప్పు.
ఎవడో సన్నాసిని తీసుకొచ్చి స్టూడియోలో కూర్చోబెట్టి, ఎవడో సన్నాసి దగ్గర కెమెరా పట్టుకొని వెళ్ళి బైబిల్ చెప్పిందని వాడు చెప్తే నీకు చెప్పడానికి సిగ్గు లేదు. వాడికి ఎలాగ చచ్చాడు వాడు, సిగ్గులేని వాడు, వాడు బైబిల్ తెలియని వాడు, డబ్బు కోసం బైబిల్ పట్టుకున్నవాడు, దేవుని ఆస్తులు అమ్ముకుంటున్నవాడు. వాడికి
కరెక్ట్ గడ్డి పెట్టావు తాత మీ పాస్టర్లకి. హైదరాబాద్లో పెద్ద చర్చిలో ఉన్న పాస్టర్లకి కరెక్ట్గా గడ్డి పెడుతున్నావు. ఈ మాట మీద నీకు నేను మెచ్చుకుంటాను తాత. పిడి సుందర తాత, డబ్బు కోసం బైబిల్ పట్టుకున్నారు అన్నావు కదా, కరెక్ట్, 100% కరెక్ట్ చెప్పావు తాత నీవు ఈ మాట. ఈ పాస్టర్ లోఫర్ నా కొడుకులు విదేశాల నుండి వచ్చే డబ్బుల కోసమే బైబిల్ పట్టుకుని ప్రచారం చేస్తున్నారు తాత. కరెక్ట్ చెప్పావు. చెప్పు తాత, ముందు ఇంకా ఏం చెప్తావు చెప్పు.
తెలుసురా బైబిల్? విదేశాల్లో అడుక్కున్నవాడు, విదేశీ అమెరికా మెట్ల మీద కూర్చొని డాలర్లు దండుకునే బెగ్గర్స్ రా వీరంతా.
విన్నావా శాంత్ కుమార్ తమ్ముడు? విన్నావా పిడి సుందర్ ఏమన్నాడు? విదేశీ వాళ్ళ దగ్గర అడుక్కుని తినే బెగ్గర్స్ అంటున్నాడు. ఎవరిని? పాస్టర్లని. అర్థమైందా తమ్ముడు శాంతు? ఈయన పాస్టర్ కొడుకులు విదేశాల్లో మిషనరీస్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఉంటే డబ్బులు వస్తూ ఉంటే ఆ డబ్బుల కోసం పోయి భిక్షం ఎత్తుకుని మా దేశంలోనూ హిందువుల్ని మతం మార్చి మళ్ళీ ఈ దేశానికి శత్రువులుగా తయారు చేస్తున్నారా తమ్ముడు? అర్థమైందా? మీ పిడి సుందరరావే మీ పాస్టర్ గురించే చెప్తున్నాడు. అర్థమైందా లేదా? విదేశాలకు వెళ్ళి భిక్ష బెగ్గర్స్, బెగ్గర్స్ రా మీరు అని, భిక్షం అడిగే బెగ్గర్స్ అని కేసి, భిక్షగాళ్ళని తెలిసిందా? మాకు తెలుసు, ఈ పాస్టర్లంతా భిక్షగాళ్ళు, విదేశాల్లో పోయి భిక్షం వేడుకొని విదేశాల డబ్బులకి గులాంగిరి చేస్తున్నారని మాకు తెలుసు. ఇప్పుడు పిడి సుందరరావు తాత క్లియర్గా చెప్పాడు కదా, మేము చెప్తాను మరి. పిడి సుందరరావు తాత చెప్తున్నాడు కదా, ఇప్పుడు పాస్టర్ని ఎండగడుతున్నాడు కదా బాగా, వింటున్నావా లేదా? చెప్పు తాత, ఇంక ముందు చెప్పు, చెప్పు.
బైబిల్ తెలిసాలంటే, నువ్వు నేర్చుకోవాలంటే రహస్యాన్ని చెప్తున్నావే, ఆ రహస్యానికి మ్యాటర్ కావలసుంటే Bible open university పాదాల దగ్గర పడాలి నువ్వు వచ్చే.
తాత, పిడి సుందరరావు తాత, బైబిల్ యూనివర్సిటీ కాళ్ళ దగ్గర వచ్చి పడే కర్మ ఎవనికి పట్టలేదు, కానీ నీకు బైబిల్ తెలియాలంటే మా కాళ్ళ దగ్గరకు వచ్చి పడు, నీకు బైబిల్ నేర్పుతాం మేము. బైబిల్లో ఏముంది అనేది నేర్పుతాం. అర్థమైందా? కూతురుతో తండ్రి సెక్స్ చేయడం, తల్లులతో కొడుకుతో, తల్లుల్ని కొడుకుతో సెక్స్ చేయించడం, మామతో కోడలతో సెక్స్ చేయించడం, ఇవన్నీ నేర్పుతాం మీకు నేను బైబిల్లో. ఏం తాత, ఓకేనా? ప్రేక్షకులారా, ఈ క్రిస్టియానిటీ పాస్టర్లు కానీ వీళ్ళంతా విదేశీ బ్రిటిష్ సంతానం, బ్రిటిష్ వాళ్ళ వదిలిపోయిన విత్తనాలు వీళ్ళు. సో బ్రిటిష్ వాళ్ళ గులాంగిరి చేస్తారు, వాళ్ళ డబ్బుల కోసము ఎన్నెన్నో పనులు చేస్తారు. కానీ ఒక్కసారి మన హిందువులు భారతదేశంలో ఉండి క్రిస్టియన్ మతంలోకి వెళ్ళిపోతే వాడు దేశద్రోహిగా తయారవుతాడు, తన దేశాన్ని తానే ద్వేషిస్తాడు. దానికి ఉదాహరణ ఈ పిడి సుందర్రావే. ఈ పిడి సుందర్రావు చెప్పిన కొన్ని మాటలు మీకు వినిపిస్తాను. వీడు, ఈ తాత మన దేశ జాతీయ జెండాని అవమానంగా మాట్లాడుతున్నాడు. ఇది ఎలా వచ్చింది దానికి? బైబిల్ గురించి, బైబిల్ యూనివర్సిటీ గురించి. వీడు బైబిల్ నమ్మాడు కాబట్టి ఆ ఆలోచన వస్తుంది. ఎందుకంటే బైబిల్ మన దేశానికి సంబంధించింది కాదు కదా, అది పరదేశ మతం. ఆ మతంలోకి వెళ్ళిన తర్వాత ఈ దేశం మీద ప్రేమ పోతుంది మనకి. ఈ దేశాన్ని ద్వేషిస్తాడు వాడు. ఈ దేశాల్లో ఉన్న ధర్మాన్ని ద్వేషిస్తాడు, ఈ దేశాల్లో ఉన్న హిందూ దేవుళ్ళని ద్వేషిస్తాడు. ఇది బ్రిటిష్ వాని నైజం. ఇప్పుడు పిడి సుందరరావు కూడా మన దేశీయ జెండా, జాతీయ జెండా గురించి ఏం మాట్లాడాడో వినండి. విను తమ్ముడు, శాంతు తమ్ముడు, శాంత్ కుమార్, నువ్వు కూడా విను. ఈ పిడి సుందరరావు ముసలోడు మన దేశ జాతీయ జెండాను ఎలా అవమానంగా మాట్లాడుతున్నాడో బాగా విను. అది ఒక కాగితపు గుడ్డ. ఏమి మాట్లాడుతున్నాడో నీవే విను, ఠీకేనా?
వీళ్ళకి తెలుసా ఆత్మీయతకు అర్థం? రంగులు, చక్రాన్ని, పుల్లల్ని పెట్టుకొని తల పైకెత్తి కాగితపు గుడ్డకు సల్యూటా?
ఒరే పిడి సుందరరావు తాత, మీ బ్రిటిష్ లంజా కొడుకుల్ని మా దేశం తరిమాం గారా, ఇంకా మీరు ఎందుకున్నారు ఇక్కడ? ఇంకా మా దేశీయ జెండాని అవమానించి మళ్ళీ ఇక్కడ ఎందుకున్నారా? మళ్ళీ మీ దేశానికి వెళ్ళిపోవచ్చు కదా బ్రిటన్కి. బ్రిటిష్ నా కొడుకుని వెళ్ళగొట్టాం కదా మీ క్రిస్టియన్స్ని. మీరు ఎక్కడ ఇక్కడ ఎందుకున్నారా? ఈ దేశం అన్నం తింటూ, ఈ దేశం గాలి పీలుస్తూ, ఈ దేశం నీళ్లు తాగుతూ, ఈ దేశ జాతీయ జెండాని నిర్మించిన మా బాబాసాహెబ్ అంబేద్కర్ని ఇంతగా అవమానిస్తారా మీరు? చూసావా శాంతు తమ్ముడు, దేశీయ జెండాను అవమానిస్తారు, మన బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానిస్తారు. మన బాబాసాహెబ్ అంబేద్కర్ యేసును నమ్మలేదు కాబట్టి నరకానికి వెళ్ళిపోయాడు అనేసి అన్నారు ఈ పాస్టర్లు. ఆ వీడియో కూడా నీకు చూపిస్తాను నేను. చెప్పు తాత, ముందేం చెప్తావు చెప్పు.
అదొక కాగితం లేదా అదొక గుడ్డ ముక్క. అది జాతీయ పతాకమా? ఈ దేశానికి స్వతంత్రం వచ్చిందని తెప్పెట్టు కొడతావా?
కరెక్ట్ చెప్పావు తాత, ఈ మాట కరెక్ట్ చెప్పాడు పిడి సుందర్ తాత, చాలా కరెక్ట్ చెప్పా.
నీకే పిచ్చి
మాకు స్వాతంత్రం వచ్చిందని సంబరపడిపోతున్నారు, పిచ్చి పట్టింది అన్నావు కదా, చాలా కరెక్ట్గా మాట్లాడుతుంది తాత. ఎందుకంటే మాకు ఇంకా స్వాతంత్రం రాలేదు తాత. ఎందుకంటే అంటే బ్రిటిష్ వాళ్ళని క్రిస్టియన్స్ వెళ్ళగొట్టాము మా దేశం నుండి, కానీ ముస్లిమ్స్ దేశానికి తీసుకున్నారు, పాకిస్తాన్ బంగ్లాదేశ్ తీసుకున్నారు. ఆయన ఇక్కడ ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు. ఇంకా అదే కదా తాత మా బాధ. మీ దేశాన్ని మీకు వెళ్ళగొట్టిన తర్వాత, మీ దేశం ఇచ్చిన తర్వాత ఇంకా ఈ గాంధీ టక్లగాడు, పూల్వాల నెహ్రూ గాడు వీళ్ళు చేసిన హిందూ విశ్వాసఘాతం అంత ఇంత కాదు తాత. ఈయన కొడుకులు చేసిన పాపానికి ఈరోజు హిందువులు అనుభవిస్తున్నారు. మాకు స్వాతంత్రం రావాలంటే ఇక్కడ ఒక క్రిస్టియన్ ఉండకూడదు, ఒక ముస్లిం ఉండకూడదు. వాళ్ళ దేశాలు ఇచ్చారు కాబట్టి వాళ్ళకి వెళ్ళిపోవాలి. వెళ్ళగొట్టలేదు ఆ టైంలో వీడు గాంధీ టకలగాడు, పూల్వాల నెహ్రూ గాడు గేమ్ ఆడారు. సో మా కర్మ అది. ఎప్పుడైనా హిందువులు మేల్కొంటారో లేదో చూద్దాం ముందు తాత. ఇప్పుడు మేము రెడీగా ఉండు తాత, క్రిస్టియన్స్ వెళ్ళగొట్టడానికి ప్లాన్ చేస్తున్నాం మేము ఈ దేశం నుండి. రెడీగా ఉండు తాత. చెప్పు తాత, ముందు చెప్పు.
పిచ్చి పట్టిందా? నా కొడుకు కానీ కూతురు కానీ చిన్నప్పుడు చదువుకుంటే, డాడీ ఈవేళ రమ్మన్నారు జెండా పండగ, జెండా పండగ. రే ఒక చాక్లెట్ ని నోట్లో పెట్టి పంపుతారా? ఎందుకురా పిచ్చోళ్ళ కేకలేయడానికి అక్కడికి వెళ్తారు? పోకండి. రెహమాన్ గారు జాతీయ పాట పెట్టావా? పిచ్చి పిచ్చి కేకలేస్తున్నాడు, అదే మెచ్చుకున్నారు అందరూను. ఆడికి పిచ్చి పెట్టాడు, జాతీయ గీతం పాడుతున్నాడు.
చూసావా తమ్ముడు శాంతు, జాతీయ జెండాకి ఎలా అవమానం చేస్తున్నాడు చూస్తున్నావు లేదా? మన భారతదేశ జెండాకి ఇలా ఉంటుంది. క్రైస్తవుడిగా మారుతుంటే ఇది వాడున్న దేశానికి వాడు శత్రువుగా మారుతాడు, వాడు ఉన్న అక్క పక్క తన తల్లి పిల్లలకే శత్రువుగా మారుతాడు. అర్థమైందా? అరే మాకి జాతీయ జెండాని మా మూడు రంగులు జాతీయ జెండాని చేశాడు రా బాబాసాహెబ్ అంబేద్కర్, గాంధీను, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎవరో అందరు కలిసి చేశారా, మా దేశం జెండాని కలిసి చేసుకున్నారు. ఇందులో తప్పేంటుందిరా? ఈ దేశం ఉన్నప్పుడు ఆ దేశ జెండాని గౌరవించాలి కదరా. మీకు ఉండదురా ఈ దేశం, ఎందుకంటే మీ దేశం కాదు కదా, ఇజ్రాయెల్ నుండి వచ్చిన బ్రిటిష్ కొడుకులు మీరు, బ్రిటిష్ సంతానం, అవునా కదా? మీకు ఎందుకు ఉండదు లేరా? అందుకోసమే రా మీ బ్రిటిష్ నాయకులు వెళ్ళగొట్టింది. కానీ ఇంకా మీరు ఇక్కడ మిగిలిపోయారు రా క్రిస్టియన్స్. వాళ్ళని వెళ్ళగొట్టే ప్లాన్ చేయాల్సిందేరా, లేదంటే ఇది ఇంకా చాలా ముందుకెళ్తుంది. తర్వాత తర్వాత చూద్దామంట. చెప్పు, ముందు చెప్పు.
ఒక్క మాట అర్థం లేదండి అందులో నాకు. అపరగార్ధవ స్వరం వాడిది. ఆడిది వినండి మీరు, అస్సలు ఒక మాట అర్థం అవుదండి. ఈ సీడీ వెళ్ళాలి, మొత్తం భారతీయులందరికీ వెళ్ళాలి. ఈ సీడీ జాగ్రత్త రికార్డ్ చేయండి. వచ్చే స్వతంత్ర దినోత్సవానికి నన్ను మూసేస్తారేమో చూద్దాం.
చూసారా ప్రేక్షకులరా, ఈ ముసలోడు ఏమంటున్నాడు? ఇది బాగా రికార్డ్ చేయండి, అందరు భారతదేశం మొత్తం పంపించండి. ముందు స్వాతంత్ర దినానికి జరుపుకున్నట్లు చేస్తా ఉంటారేమో చూద్దాం అనుకుంటాడు ముసలోడు. ఒరే, మా దేశం మీద అభిమానం, దేశ ప్రేమ ఉందిరా మాకు. దేశ జెండాని ఎలా చేస్తాం రా? స్వాతంత్ర దినోత్సవం మేము చేసుకుంటాం రా. కరెక్ట్ రా నువ్వు చెప్పింది. మాకు ఇంకా స్వాతంత్రం రాలేదు, ఏం చేస్తాం, మేము పిచ్చోళ్ళు ఉన్నాం కదా హిందువులు. ఇప్పుడు ఇంకా ముందు ఉండదు ముసలం పండగ, తర్వాత చూద్దామంట. తమ్ముడు శాంతు, విన్నావు కదా తమ్ముడు వీడియోలు? సో నాకు కన్నడ పాస్టర్లు వీడియోలు ఉంటే పంపి తమ్ముడు, నీకు చాలా thanks video పంపించినందుకు, ఎందుకంటే నాకు కౌంటర్ వేయడానికి చాలా బాగుంది. సో కన్నడ పాస్టర్లు మాట్లాడిన మాటలు ఉంటే నాకు పంపించు వీడియోలు. సో ఇలా ఉండే శాంతి తమ్ముడు మళ్ళా క్రిస్టియానిటీలోకి మారుతుంటే వాడు దేశద్రోహిగా మారిపోతాడు, ఈ దేశ జెండాని అవమానిస్తాడు, ఈ దేశాన్ని అవమానిస్తాడు. ఇది నీకు అర్థమైంది అనుకుంటాను వీడియో నేను చేసింది. సో మళ్ళా ముందు ఏ వీడియో పంపిస్తావో పంపి నాకు, కన్నడ వీడియో పాస్టర్లు పంపి, తెలుగులో వీడియోలో నేను చూసుకుంటానంట. కన్నడ పాస్టర్లు ఉంటారు కదా, ఆ పాస్టర్ వీడియో పంపించి నాకు. లేదా మీ పాస్టర్ ఉన్నాడు కదా, నువ్వు చర్చికి వెళ్తావు కదా, ఆ పాస్టర్ని పిలుచుకుంటారా, నేను బైబిల్లో ఆది కాండం ఉంటే కొన్ని ప్రశ్నలు అడుగుతాను, వాడికి దమ్ముంటే కరెక్ట్ ఆన్సర్ చేయమని చెప్పు. ఆన్సర్ చేయలేదా బైబిల్ ఫేక్ అని నమ్ము. లేదా నీ పాస్టర్ దగ్గరికి వెళ్ళి మీ పాస్టర్ ఉంటే ఫోన్ చెప్పి నాకు, ఫోన్ రికార్డ్ అవుతుంది మాట్లాడింది. సో ఫోన్లోనే ప్రశ్నలు అడుగుతాను నేను మీ పాస్టర్కి, కన్నడ ప్రశ్నలు అడుగుతాను, కన్నడ బైబిల్ ఉంటే. సో సమాధానం చెప్పంటే రికార్డింగ్ ఉంటుంది, కాల్ రికార్డింగ్. నువ్వు బైబిల్ ఎంత దరిద్రం ఉందో, బైబిల్ ఎంత అబద్ధం ఉందో, బైబిల్ ఎంత అజ్ఞానం ఉందో అనేది నీకే అర్థమవుతుంది. సరేనా? సో ప్రేక్షకులారా, ఇది ఈనాటి సమాచారం. సో మళ్ళీ ముందుట వీడియోలో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Bharat Siri YouTube channel. నేను మీ వెంకట్ని. అప్పటి వరకు జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.